Welcome back to my channel Swathi Reddy 7905. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. కింద బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. నేనేమైనా వీడియో పెడితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక్కడ మేమైతే నువ్వుల ముద్దలు, పల్లీల ముద్దలు చేద్దామని నువ్వులైతే వాష్ చేస్తున్నాము. డస్ట్ అంతా పోవాలి కదా. 1 కేజీ నువ్వులు తీసుకుంటే 1 కేజీ కటుకు బెల్లం తీసుకోవాలి. పాకానికి నువ్వులు ఎంత వాష్ చేసినా దాంట్లో డస్ట్ ఉంటుంది. సో వాటిని ఒక క్లాత్లో వడకట్టుకుంటే ఆ డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. ఇలా వాష్ చేసిన నువ్వులని తడి అంతా పోయేలా ఒక క్లాత్లో ఆరబెట్టుకోవాలి. ఆ నువ్వులు ఆరే వరకు పల్లీల ముద్దలు కూడా అని అనుకున్నాం కదా, సో పల్లీలని కూడా నీట్గా డస్ట్ లేకుండా చెరిగి వాటిని వేయించాలి స్టవ్ మీద ప్యాన్ పెట్టి. ఒకటేసారి హై ఫ్లేమ్లో వేయించకండి, అలా చేస్తే ఓన్లీ పైన వేగుతావి, లోపల అలాగే పచ్చిగా ఉంటవి, ముద్దలు టేస్టీగా ఉండవు తింటూ ఉంటే. మీడియం టు లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేస్తూ లోపల వేగేలాగా మంచిగా వేగనివ్వండి. ఇందాక ఆరబెట్టుకున్నాం కదా నువ్వులు, అవి కూడా డ్రై అయినవి. సో వాటిని కూడా మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. నువ్వులు ఫాస్ట్గానే వేగుతవి, బట్ పల్లీలు వేగడానికి టైం పడుతుంది. రెండు ముద్దల పాకం సేమ్ గట్టి పాకం రావాలి, అందుకే నేను ఒకదాని పాకమే చూపిస్తున్నా. ఒక గిన్నెలో బెల్లం తీసుకొని అది జస్ట్ మునిగే వరకు అలా వాటర్ పోయాలి. వాటర్ పోసి నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఈ బెల్లంని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. బెల్లం మెల్ట్ అయ్యే వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోండి. సో బెల్లం అంతా మెల్ట్ అయ్యాక దాన్ని కూడా మళ్ళా వడకట్టుకోండి, ఎందుకంటే దీంట్లో కూడా చాలా డస్టే ఉంటుంది. సో అందుకే మనం వడకట్టుకుంటే ఆ డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. సో అప్పుడు మళ్ళీ పాకం కోసం మళ్ళీ స్టవ్ పైన గిన్నెను పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ బెల్లం అయితే మొత్తం మెల్ట్ అయిపోయింది. మళ్ళీ ఒకసారి ఇలా వడకట్టుకుంటున్నాం. సో దీంట్లో చాలా డస్టే వచ్చింది. సో ఇప్పుడు ఈ గిన్నెని ఇలాగే స్టవ్ పైన ఉంచండి మీడియం ఫ్లేమ్లో ఒక హాఫ్ అన్ అవర్ అలా, ఇంకా ఎక్కువ టైం కూడా పట్టొచ్చు, నాకు టైం అయితే ఎంత గుర్తులేదు. సో చూడండి, ఇలా బెల్లం ఉడుకుతున్నప్పుడు దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి, ఎందుకంటే మనం ముద్దలు కట్టేటప్పుడు అవి షైనింగ్గా వస్తాయన్నమాట, చూడ్డానికి మెరుస్తూ ఉంటాయి ముద్దలు. సో అందుకే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. సో పాకం ఎలా రావాలి అంటే గట్టి పాకం అని చెప్పాను కదా. సో బెల్లంని తీసుకొని ఇలా ఒక గిన్నెలో వాటర్ వేసుకొని దాన్ని కొట్టినప్పుడు మనకి కటుక్కుమని సౌండ్ రావాలి. సో ఆ పాకం వస్తే పాకం వచ్చినట్టు అనమాట. సో ఈ పాకంలో మనం వేయించి పక్కకు పెట్టుకున్న నువ్వులన్నీ వేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆ నువ్వులు దాంట్లో మంచిగా మిక్స్ అయ్యేలాగా మొత్తం కలుపుకోండి.
ఇలా మంచిగా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా కొంచెం కొంచెం స్పూన్తో అలా తీసుకొని రౌండ్స్ లాగా ముద్దలాగా చేసేసుకోవడమే. బట్ ఇది మాత్రం చాలా వేడిగా ఉంటుంది. సైడ్కి ఒక గిన్నెలో వాటర్ పెట్టుకొని అలా కొన్ని కొన్ని వాటర్ డిప్ చేసుకుంటూ చేతి పైన ఆ ముద్ద దాన్ని తీసుకొని రౌండ్స్ చేసుకొని ఒక ప్లేట్లో సైడ్కి పెట్టండి. అవి ఆరే వరకు. అవి కొంచెం ఆరితే మంచిగా గట్టిగా అవుతాయి. సో ఇలా కట్టిన ముద్దల పైన వాటర్ అలా ఏం పడకుండా చూసుకోండి. ఇవి చాలా రోజులే స్టోర్ ఉంటవి. ఇలా మనం ముద్దలు కట్టుకొని పిల్లలకైనా ఎవరమైనా పెద్దవాళ్ళమైనా డైలీ 1 or 2 అలా తింటే మంచిగా హెల్దీ ఫుడ్ కదా బెల్లము నువ్వులు అనేవి. సో ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి కూడా ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది. సో దీనివల్ల చాలా బెనిఫిట్సే ఉంటవి. సో సంక్రాంతి అంతా అయిపోయినాక నువ్వుల ముద్దలు పల్లీల ముద్దలు చూపిస్తున్నాను అనుకోకండి, ఇవి ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇవి డైలీ ఒకటి అలా తింటే హెల్దీ కదా. సో ఇలా మేమైతే నువ్వుల ముద్దలు అయితే కట్టేసాము. నెక్స్ట్ పల్లీలు కూడా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా. ఈ పల్లీలను కూడా ఏం చేయాలంటే ఒక పీట పైన అలా వేసుకొని పలుకుల్లాగా విరగ్గొట్టేసేయాలి ముద్దల కోసం అని చెప్పేసి. సో ఇలా పీట పైన వేసి ఇలా అనండి. సో అలా పలుకుల్లాగా అయిపోయాయి కదా పల్లీలు మొత్తం. సో సేమ్ పాకం ఇందాక చూపించాను కదా నువ్వుల ముద్దల కోసం. సో దీనికి కూడా అంతే. సో కేజీ పల్లీలకి కేజీ బెల్లం, కేజీ నువ్వులకి కేజీ బెల్లం. నార్మల్ బెల్లం అయితే కాదు, కటుకు బెల్లం కిరాణం షాప్లో దొరుకుతుంది. సో సేమ్ దీనికి కూడా నువ్వుల ముద్దల పాకం ఎలా వచ్చిందో సేమ్ దీనికి కూడా అలాగే గట్టి పాకం రావాలి. సో దీంట్లో కూడా పల్లీలన్నీ వేసుకొని బాగా కలుపుకోండి. నెక్స్ట్ కొంచెం కొంచెం చేతితో తీసుకొని ముద్దలు కట్టేసుకోవడమే. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా ఈజీ ప్రాసెస్. దీంట్లో పాకం ఒకటే తెలియదు చాలామందికి. సో పాకం అయితే గట్టి పాకం రావాలి. మనం బెల్లం అది తీసుకొని కొట్టినప్పుడు కటుక్కుమనే సౌండ్ రావాలి. సో అలా వస్తే పాకం వచ్చినట్లే. సో అంతే అండి ఈ వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ పెడతాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇలా హెల్తీగా తినండి, పిల్లలకి కూడా ఇవ్వచ్చు.